అందరికీ నమస్కారం. ఈరోజు కథ ఏంటో విందామా? దూరపు బంధువులైన చుట్టాల ఇంట్లో వాళ్ళ మనవరాలి ఉయ్యాల ఫంక్షన్కి వెళ్ళి వచ్చిన శాంతమ్మ, ఈ పనికి మాలిన ప్రేమలు ఎవరిని ఉద్ధరించటానికిరా? మీ పెళ్ళి తూతు మంత్రంగా జరిగిపాయే. పెళ్ళయి 2 ఏళ్ళు దాటిపోతున్నా ఇప్పటి వరకు ఓ మనవరాలో మనవడో ఒక ముచ్చటా లేకపాయే. మొండి వెధవలా తయారయ్యాడు నా ప్రాణానికి, ఛీ అని కొడుకుని తిడుతూ ఆవేశపడిపోయి ఆయాసపడుతూ గుండె నొప్పి తెచ్చుకుని నీరసంగా కూలబడిపోయింది శాంతమ్మ. అత్తమ్మ అంటూ మేనత్తకు గుండె నొప్పిని తగ్గించే ట్యాబ్లెట్ తెచ్చి ఇచ్చింది పద్మ. నాకొద్దు అని ట్యాబ్లెట్ని వాకిట్లోకి విసిరేసింది శాంతమ్మ. తల్లి తిట్లు, మరదలు మరియు భార్య కూడా అయిన పద్మ కంగారు చూస్తూ ఉన్న హరీష్ లేచి వచ్చి, ట్యాబ్లెట్ వేసుకోకుండా నన్ను ఓ సాధించి పోస్తూ ఏంటి నీ డ్రామాలు? ఇష్టం లేని పెళ్ళాంతో ఎలా సర్దుకుపోగలను? కోడలు కావాలన్నావు, బలవంతంగా నా చేత 3 ముళ్ళు వేయించావు. అది చాలదన్నట్టు ఇంకా నీ గోల, మనవరాలు కావాలి, మనవడు కావాలి అంటూ. మనిషికి ఓ మనసు ఉంటుంది, ఆ మనసుకు ఇష్టం ఉంటుంది అని కూడా తెలియదా నీకు అని గొడవకు దిగాడు హరీష్ తన తల్లి శాంతమ్మతో. వెంటనే పద్మ హరీష్ను పక్కకు లాక్కెళ్ళి, నువ్వు ఆపు బావా, పెద్ద నీతిమంతుల్లా మాట్లాడకు. ఆ రోజున నీ ఫ్రెండ్ పెళ్ళిలో నువ్వు, స్వప్న మీ ఇద్దరూ కలిసి చేసిన ఘనకార్యం నేను అత్తమ్మకు చెప్పేసేదాకా తెచ్చుకోకు. కాస్తంత బుద్ధిగా ప్రేమగా అమ్మ ట్యాబ్లెట్ వేసుకో, నీకు నచ్చేలా ఉండడానికి ప్రయత్నిస్తాను అని కన్నతల్లితో చెప్పడానికి నీకెందుకంత కష్టం అని కాస్తంత గదమాయించి అడిగింది భర్తని పద్మ. అత్తమ్మ పడుతున్న అవస్థను చూడలేక అది విన్న హరీష్ నాగస్వరానికి లయబద్ధంగా ఊగే నాగుబాములా పద్మ మాటలకు విలువిచ్చి తల్లి చేతికి మరో ట్యాబ్లెట్ తెచ్చి ఇచ్చి, అమ్మ మందు తిను, ఊరికే నొప్పి తెచ్చుకుని ఎందుకు బాధపడతావు, కాస్త ప్రశాంతంగా ఉండరాదటే అని స్నేహంగా చెప్పాడు తల్లికి. పెళ్ళికి ముందు తనను ఎంతగానో ఆకర్షించిన స్వప్నతోనే తన జీవితం అంతా అనుకున్నాడు హరీష్. ఏ బంధాలకు కట్టుబడి ఉండలేని మనస్తత్వంతో తన సంతోషాలను తాను వెతుక్కుంటూ వెళ్ళిపోయింది స్వప్న. స్వప్న కోసం పిచ్చాడయ్యాడు హరీష్. అతని బాధ చూసి తట్టుకోలేని పిచ్చి తల్లి శాంతమ్మ గుండె జబ్బుకి గురయింది. తల్లి లేని తనకు చిన్ననాటి నుంచి తల్లి ప్రేమను అందించిన మేనత్త శాంతమ్మ అంటే ప్రాణం పద్మకు. అందుకే మేనత్త మాటను కాదనలేక కదిలే శిలలాంటి మనిషి బావ హరీష్ని పెళ్ళి చేసుకునింది పద్మ. పెళ్ళైన సంవత్సరానికి ఒక ఫ్రెండు పెళ్లిలో అనుకోకుండా స్వప్న కనపడింది హరీష్కి. అంతే, పరిసరాలను మర్చిపోయి పక్కనే భార్య ఉన్నా పట్టించుకోకుండా స్వప్న నడుం చుట్టూ చెయ్యేసి నడిపించుకుంటూ వెళ్ళి తన కారులో ఎక్కించుకొని ఒక గంట వరకు ఆచూకీ లేకుండా పోయాడు హరీష్. వారిద్దరినీ అలా చూస్తూ ఊరికే ఉండిపోయింది పద్మ. గొడవ చేద్దామనుకున్నా పోయేది తన పరువు, తన బావ పరువు. ఆ తరువాత బహుశా పోయేది తన తల్లి కాని తల్లి మేనత్త ప్రాణం అని అనుకుని తనలో తానే ఆ రహస్యాన్ని దాస్తూ నరకాన్ని భరిస్తూ వచ్చింది పద్మ. కొంతకాలం వరకు స్వప్న ఆ పెళ్లిలో కనపడమే తప్ప మళ్ళీ హరీష్కి అందుబాటులో లేదు. స్వేచ్ఛగా రెక్కలు విప్పి ఏ దిక్కులకైనా ఎగిరిపోయే స్వేచ్ఛాజీవి స్వప్న. అటువంటి అమ్మాయి మీద మనసుపడి చంచలంగా తయారయ్యాడు హరీష్. ఎన్నోసార్లు ఉద్యోగాలు ఊడి తన తిండికి, సిగరెట్లకు, తాగుడికి డబ్బుల్లేక తల్లి దగ్గర చెయ్యి చాచక తప్పని పరిస్థితి హరీష్ది. పద్మ ఆ రోజు పెళ్లిలో హరీష్ స్వప్నతో ఓ గంటపాటు సరదా చేసి వచ్చాడని తల్లికి చెప్తే తల్లి మరుక్షణమే ఆస్తి మొత్తం కూతురు కాని కూతురైన కోడలి పేరు మీద రాసేస్తుందని హరీష్ భయం. ఆ భయాన్ని అతని రహస్యంతో ముడిపెట్టి తాత్కాలికంగా అయినా మేనత్తను సంతోషపెట్టాలనే ప్రయత్నం పద్మది. అసలు ఆ పెళ్లి తర్వాత భర్త చేసిన పని తనను ఎంతగానో బాధపెట్టిన విషయం బయటకు చెప్పలేక ఊరకుండిపోయిన పద్మ చాలా దిగులుగా తయారయింది. అది గమనించుకున్న పద్మకు అమ్మ కాని అమ్మ అత్తమ్మ శాంతమ్మ కోడల్ని అడగగా అడగగా ఒకరోజు ఏడుస్తూ బయటపడిపోయింది పద్మ. పెళ్ళయ్యి భార్య స్థానంలో ఉన్న తనకు ఈ మానసిక నరకం ఏమిటి? ఇలా ఎన్ని రోజులని? అది విని తాను బాధపడిన శాంతమ్మ అతని ఆ రహస్యం నీ వద్ద ఉన్నంతవరకే ఈ మాత్రమైనా వాడు నీ మాట వింటాడన్నది గుర్తుంచుకో. నాకు అసలు తెలియనట్లే ఉంటాను. నువ్వు వాడిని అనువైన సమయాలలో నీతో బాగుండేలా మలుచుకో. తప్పదుగా, మన మనిషి బలహీనతలకు బానిసగా తయారైనప్పుడు మనము కొన్ని విషయాలను మనకు అనుకూలంగా మార్చుకొని వాడిని మనిషిగా చేయక తప్పదు. ఒక బిడ్డకు తండ్రిగా అయినా తర్వాతైనా వాడిలో ఒక పరిణితి మొదలవ్వచ్చు అని నా ఆశ అంది శాంతమ్మ పద్మకు దిశానిర్దేశం చేస్తూ, పద్మలో ఉత్సాహాన్ని నింపేందుకు ప్రయత్నిస్తూ.
భార్యాభర్త పెళ్లి తర్వాత ఎంతో ఆనందంగా ఉండాలి. ఒకరినొకరు గౌరవించుకొని చక్కగా జీవితాంతం తోడుగా ఉంటే వాళ్ళ బంధం ఎంతో మధురంగా ఉంటుంది. చిన్న చిన్న గొడవలకు దారి ఇవ్వకుండా మంచిగా ప్రేమానురాగాలతో నడుచుకుంటే ఏ బంధమైనా ఎంతో తీయగా ఉంటుంది. అలానే ఎక్కువ కాలం నిలుస్తుంది. చాలామంది బంధాలు ముక్కలైపోవడానికి కారణం వాళ్ళ మధ్య గొడవలే. ఒకరి పట్ల ఒకరు కేరింగ్గా ఉండడం, ఎమోషన్స్తో ఉండడం, ముఖ్యంగా ప్రేమగా ఉండడం చాలా అవసరం. కేవలం ఆ ప్లెజర్ మాత్రమే కాకుండా చాలా విషయాలు ఉంటాయి అని భార్యాభర్తలు తెలుసుకోవాలి. ఎమోషనల్గా కనెక్ట్ అయి ఉండడం, ఒకరి ఆనందం కోసం ఇంకొకరు జీవించడం చాలా అవసరం. భర్త ఎంగిలి ఇస్తరాకు వంటి వాడు, దానిపై బరువు వంటిది భార్య. ఆ బరువు లేకుంటే ఆకు ఎగిరిపోతుంది, స్థిరంగా ఉండదు. అలాగే భార్య లేకపోతే మగవాడు స్థిరత్వాన్ని కోల్పోతాడు. మగవాడు దారి తప్పకుండా సక్రమ మార్గంలో ఉంచే సరైన వ్యక్తే భార్య. భర్త ఎక్కడికి వెళ్ళినా ఏం చేస్తున్నాడో, తిన్నాడో లేదో, ఇప్పుడు ఏం చేస్తూ ఉంటాడో, ఎక్కడున్నాడో అని అనుక్షణం భర్త గురించి ఆలోచిస్తూ ఉంటుంది భార్య. ఫ్రెండ్స్, ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Sun Positivethoughts ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.